నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వాడపల్లి పుణ్యక్షేత్రం. ఇక్కడ స్వామివారి దగ్గర రెండు దీపారాధనలు ఉంటాయి. పైన దీపమేమో కదులుతూ ఉంటుంది, కింది దీపారాధన నిశ్చలంగా ఉంటది. స్వామివారి యొక్క శ్వాసకి ఆ దీపారాధన కదులుతూ కింది దీపారాధన నిశ్చలంగా ఉంటది. అగస్త్య మహర్షి ఇక్కడ స్వామివారిని కృతాయుగంలో స్వామివారు శివకేశవుల్ని ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ రెడ్డిరాజు కాలంలో ఈ దేవాలయం కట్టిండ్రు. దేవాలయం కట్టి అన్న భీమారెడ్డి వేమారెడ్డి ఇక్కడ 600 సంవత్సరాలైంది. 1541లో రామానుజ బృందం వెంకట భట్రాచల వారు ఈ క్షేత్రము దర్శనం చేసుకొని శ్రీరంగము తిరుపతి వెళ్ళినట్టుగా వారి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నట్టుగా వారు ఇక్కడ శాసనం రాశారు. ఇది పంచనాశ్రమంలో ఇది మొదటిదన్నమాట. వాడపల్లి, మట్టపల్లి, కేతవరం, వేదాద్రి, మంగళగిరి అన్నమాట. ఇక్కడ ఎప్పుడు ఆ స్వామివారి దగ్గర రెండు దీపారాధనలు ఉంటాయి. పై దీపారాధన కదులుతూ కింది దీపారాధన నిశ్చలంగా. స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాసకి ఆ దీపారాధన కదలిక అనేది ఇక్కడ స్వామివారి యొక్క నిదర్శనం అన్నమాట. ఇక్కడ స్వామివారిని అగస్త్య మహర్షి వారు ఇక్కడ శివకేశవుని భేదం లేకుండా స్వామివారిని ప్రతిష్ఠ చేశారు. అగస్త్య మహర్షి ప్రతిష్ఠ చేసిన దగ్గర నుంచి ఇక్కడ స్వామివారికి శివరాత్రికి ఒక రోజు ముందు స్వామివారికి ఇక్కడ కళ్యాణం చేస్తారు. శివరాత్రి రోజు అక్కడ శివుడికి కళ్యాణం జరుగుతుంది అనమాట. బ్రహ్మోత్సవాలుగా అప్పుడు 5 రోజులు జరుగుతాయి అనమాట. శివరాత్రి, తొలి ఏకాదశి, కార్తీక పౌర్ణమికి ఇక్కడ విశేషంగా పూజలు జరుగుతుంటాయి అనమాట. ఇక్కడ వెనకాల స్వామివారి దగ్గర ఒక చెట్టు.